బంధం ఉందని చెప్పి ఆ రోజు మీ ప్రాణాలు నిలబెట్టడం కోసం అక్షయ్ భవానీ దీక్ష తీసుకుంది అని సుజాత వేదవతిని నిలదీస్తూ ఉంటుంది. అది అబద్ధమమ్మా అని వేదవతి చెప్తూ ఉంటుంది. మీరు నమ్మని ప్రతిదీ అబద్ధం కాదు అని సుజాత చెప్తూ ఉంటుంది. ఈ విషయంలో ప్రశ్నించే అధికారం నీకు లేదమ్మా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఏ అధికారం ఉందని చెప్పి ఆ రోజు అవని కడుపులో బిడ్డను అమ్మవారికి దత్తత ఇచ్చింది. అవని అంగీకారం లేకుండా అమ్మవారికి బిడ్డను దత్తత ఇయ్యడం ఎంతవరకు కరెక్ట్? తవ్వుకుంటే చాలా విషయాలు బయటపడతాయి. తలుచుకుంటే అన్ని విషయాలు బయట పెడతాను ప్రసాదరావు గారు అని సుజాత అంటూ ఉంటుంది. దత్తత తీసుకోవడం తప్పేమీ కాదు అవని, నువ్వు ఆలోచించకుండా అక్షయ్ను దత్తత తీసుకో. వేదవతి గారి కోర్టు ఒప్పుకోకపోయినా సుప్రీంకోర్టు కూడా ఒప్పుకుంటుంది. ఇది మీ భార్య భర్తల పర్సనల్కు సంబంధించిన విషయం అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అత్తయ్య, రేపు శాస్త్రబద్ధంగా అక్షయ్ను దత్తత తీసుకుంటున్నాం, మీ మనసు నొప్పించుంటే క్షమించండి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఈ మధ్య మనసు లేని పనులు చేస్తున్నారులే అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. చెప్పాను కదా, సుజాత వచ్చిందంటే కేఎల్ కథం దుకాన్ బంద్, మధ్యలో ఊగిసలాట్లంటూ ఉండవు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. రేపు మీ కూతురు వచ్చాక అక్షయ్ను ఏం చేస్తారు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. ఏముంది, వదిలించుకుంటారు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అక్షయ్ లాంటి మంచి కూతుర్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోను, ఇద్దరిని కూడా అక్క చెల్లెల్లా ఉంచుకుంటానని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇంకేమైనా సందేహాలున్నాయా? కుటుంబ సందేహాలు కానీ ఇంకేమైనా సందేహాలు ఉంటే నివృత్తి చేయబడును అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఎవరికి ఎలాంటి సందేహాలు ఉండవు సుజాత అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక సుజాత అక్షయ్ దగ్గరికి వెళ్ళి, అమ్మ అక్షయ, రేపటి నుంచి అవని శ్రీకర్లు నీకు తల్లిదండ్రులుగా ఉంటారు, ఇక నువ్వు నిరభ్యంతరంగా ఇక్కడ ఉండొచ్చు అని చెప్పి సుజాత చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ శౌర్య, అక్షయ్ బ్యాగ్ తీసుకెళ్లి రూమ్లో పెట్టి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. నేనా అని శౌర్య అడుగుతూ ఉంటే, తీసుకొచ్చింది నువ్వే కదమ్మా అని పెద్దిరాజు అంటూ ఉంటే అక్షయ్ చేతిలో నుంచి శౌర్య బ్యాగ్ తీసుకుంటుంది. అమ్మ అక్షయ వెళ్దాం రా అని చెప్పి అవని శ్రీకర్ అక్షయ్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఇంకా శ్రీకర్ ఫోన్ చూస్తూ ఉంటాడు. అప్పుడు అవని బావా బావా అని చెప్పి శ్రీకర్ దగ్గరకు వచ్చి శ్రీకర్ చేతిలోంచి ఫోన్ లాగేసుకుంటుంది. బావా, రేపు దత్తత స్వీకారానికి అన్ని ఏర్పాట్లు కూడా దగ్గరుండి చూసుకో, గుడంతా కూడా పూలదండలతో అలంకరించాలి, ఊరంతా కూడా దండోర వేయాలి, ప్రసాదాల్లో కానీ పూజల్లో కానీ ఎలాంటి లోటు రాకుండా చూసుకోవాలి, పూజారి గారి దగ్గర మాట రాకూడదు అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. అప్పుడే అక్షయ్ వస్తుంది. అక్షయ రామ్మ అని చెప్పి అవని శ్రీకర్ లోపలికి పిలుస్తూ ఉంటారు. వెళ్ళిపోవాల్సిన నన్ను ఇక్కడే ఉండిపోయేలా చేశారు, నాకు ఈ కుటుంబాన్ని ఇచ్చారు, ఇక రేపటి నుంచి నేను మీ రుణం ఎలా తీర్చుకోవాలి అని చెప్పి అక్షయ అడుగుతూ ఉంటుంది. అప్పుడు అవని అక్షయ నోటిని చేతితో మూసేస్తుంది. నీలాంటి మంచి అమ్మాయి కూతురుగా రావటం మా అదృష్టం అమ్మా అని అవని చెప్తూ ఉంటే, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నావని నిన్ను దత్తత తీసుకోవట్లేదు, నీ మంచి మనసును మెచ్చి దత్తత తీసుకుంటున్నామని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీలాంటి మంచి మనుషులకు దూరంగా వెళ్ళిపోవాల్సి వస్తుందేమో అనుకున్నాను. నా చిన్నప్పుడే తల్లిదండ్రులు ఎవరో నాకు తెలియకుండా పోయారు.
తల్లిదండ్రులు నేను ఎప్పుడు కూడా అమ్మ అని పిలవలేదు. రేపు దత్తత స్వీకారం అయిన తర్వాత ఆ మధురమైన అమ్మ అని పిలుపును పిలుస్తాను అని అక్షయ చెప్తూ ఉంటుంది. శాస్త్రబద్ధంగా రేపు నిన్ను నేను దత్తత తీసుకుంటున్నాను అని చెప్పి అవని అక్షయను దగ్గరకు తీసుకుని అప్పుడే నన్ను అమ్మ అని పిలువు అని చెప్పి చెప్తూ ఉంటుంది. 6 సంవత్సరాల నుంచి నేను పడుతున్న మనోవేదనకు, నువ్వు నీ తల్లిదండ్రుల కోసం బాధపడుతున్న బాధకు రేపు ముగింపు పలకబోతుంది. రేపు దత్తత స్వీకారం అయిన తర్వాత నీ బాధను అలాగే మనోవేదన రెండు కూడా తగ్గుతాయి. అమ్మ అనే పిలుపుకు దగ్గరవబోతున్నాము. మన ఎదురు చూపులకు రేపే శుభం జరగబోతుంది అని చెప్పి అవని అక్షయ్కు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు నారాయణరావు పూజారి గారు ఒక దగ్గర కూర్చుని ఉంటారు. అప్పుడు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేసి శాంత చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. ఎక్కడ ఉన్నారండి అని శాంత అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే అన్ని పుణ్యక్షేత్రాలు దర్శించుకుని కాశీ క్షేత్రానికి చేరుకున్నానని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. అన్ని పుణ్యక్షేత్రాలను దర్శించుకున్నా కూడా మనసు ఎందుకో దిగులుగా ఉంది శాంత అని పూజారి గారు చెప్తూ ఉంటే అక్షయ్ గురించి ఆలోచిస్తున్నారా అని శాంత అడుగుతూ ఉంటుంది. అవును శాంత, ఇన్ని రోజులు అక్షయ్ తల్లిదండ్రులు ఎక్కడున్నారో తెలిసేలా చేయమని ఆ అమ్మవారికి మొక్కాను. చివరికి అక్షయ్ తల్లిదండ్రులు అవని శ్రీకర్లేనని తెలిసి వాళ్ళు వచ్చి నన్ను నిలదీసినా కూడా వాళ్లకు అబద్ధం చెప్పాను. ఆ పాప ప్రక్షాళన కోసమే ఇన్ని తీర్థయాత్రల్లో తిరిగి చివరికి కాశీలో మునిగి ఆ తప్పుకి పాప ప్రక్షాళన చేసుకుందాం అనుకుంటున్నానని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. పిల్ల వల్ల తల్లికి గండం ఉందనే కదండి మీరు అబద్ధం చెప్పింది. ఆపద్ధర్మ అబద్ధం తప్పేమీ కాదు, మీరు మనసులో ఏమీ పెట్టుకోకండి, త్వరగా ఇంటికి వచ్చేయండి అని శాంత చెప్తూ ఉంటే సరే శాంత అని చెప్పి పూజారి గారు ఫోన్ కట్ చేస్తారు. ఇక శౌర్య ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు అక్షయ్ శౌర్య దగ్గరికి వెళ్తుంది. నేను దేని గురించి ఆలోచిస్తున్నాను అని నువ్వు అనుకుంటున్నావు కదా, దేని గురించి ఆలోచిస్తున్నాను చెప్తాను విను అని శౌర్య అంటూ ఉంటుంది. రేపు అవని పిన్ని వాళ్ళు నిన్ను దత్తత తీసుకుంటున్నారు. రేపటి నుంచి నువ్వు ఈ ఇంటి మనిషి అవుతావు. కానీ అవని పిన్ని బలవంతం మీదే నువ్వు దత్తత వస్తున్నావు. కానీ ఈ ఇంట్లో ఎవరికి నువ్వు దత్తత రావడం ఇష్టం లేదు, గ్రానీకి తాతయ్యకి కూడా అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. నువ్వు ఈ ఇంటికి దత్తత వచ్చినా నీకు ఎలాంటి విలువ ఉండదు అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. చూడు శౌర్య, ఇన్ని రోజులు నన్ను అనాథ అన్నావు. రేపు నేను అవని మేడం వాళ్ళకి దత్తత వెళ్తున్నాను అంటే ఈ ఇంట్లో ఒక మనిషిని అవుతున్నాను. రేపటి నుంచి నువ్వు నన్ను గౌరవించకపోయినా పర్వాలేదు, అందరి ముందు అనాథాన్ని అవమానించుకో. రేపటి నుంచి నేను నిన్ను చెల్లి అని పిలుస్తాను, నువ్వు నన్ను అక్క అని పిలవాలని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. నేను పిలవను అని శౌర్య చెప్తూ ఉంటే పిలవాలి అని చెప్పి అక్షయ్ చెప్తుంది. ఇంతకు ముందు నువ్వు అందరినీ కూడా పేర్లు పెట్టి పిలిచేదానివి, తర్వాత బంధుత్వాలతో పిలుస్తున్నావు. బంధుత్వాలు పెట్టి పిలవటం, పేర్లు పెట్టి పిలవడంలో దేంట్లో మాధుర్యం ఉందో ఇప్పటికే నీకు అర్థమై ఉంటుంది అని చెప్పి అక్షయ శౌర్యకు చెప్తూ ఉంటుంది. నువ్వు ఎన్ని చెప్పినా నేను నిన్ను అక్క అని పిలవను పిలవను అని చెప్పి శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా అవని శ్రీకర్ దూరం నుంచి చూస్తూ ఉంటారు.
ఇక అవని శ్రీకర్ అక్షయ్ దగ్గరకు వస్తారు. నువ్వెన్ని చెప్పినా శౌర్యకు అర్థం కాదమ్మా, అది శౌర్య తప్పు కాదు, ఆ నిహారిక కృష్ణల పెంపకంలో పెరగటం వల్ల అలా చేస్తుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఎలాగైనా సరే నేను శౌర్యతో అక్క అని పిలిపించుకుంటాను అని అక్షయ చెప్తూ ఉంటుంది. శౌర్య సంగతి పక్కన పెట్టి రేపటి నుంచి నువ్వు అందరినీ కూడా బంధుత్వాలతో పిలవచ్చు అని అవని చెప్తూ ఉంటుంది. రేపటితో నాది పెద్ద కుటుంబం అయ్యే అదృష్టం పట్టబోతుంది అని అక్షయ అవని శ్రీకర్కు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు రూమ్లో ఉంటారు. అసలు అవని కూతుర్ని ఇంటి నుంచి బయటకు గెంటేద్దామంటే దత్తత పేరుతో అది ఈ ఇంట్లోనే ఉండేలా అవుతుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. సొంత కూతుర్ని దత్తత తీసుకోవడం ఇదే విచిత్రమే కదా అని చెప్పి కృష్ణబాబు నిహారికతో అంటూ ఉంటాడు. అప్పుడే శౌర్య బొంగ మూత పెట్టుకుని కృష్ణబాబు దగ్గరికి వస్తుంది. ఏమైంది బంగారం, మూతి అన్ని సొట్టలు పెట్టావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ అక్షయ్ ఏమంటుందో తెలుసా, రేపటి నుంచి నన్ను దత్తత తీసుకుంటున్నారు కదా, నేను నిన్ను చెల్లి అని పిలుస్తాను, నువ్వు నన్ను అక్క అని పిలవాలి అంటుంది. ఎలాగైనా సరే ఆ అక్షయ్ను దత్తత రాకుండా చూడాలి. ఇన్ని రోజులు అక్షయ్తో నేను ఆడుకున్నాను, ఇకపై అక్షయ్ నాతో ఆడుకుంటుంది దత్తత వస్తే అని శౌర్య చెప్తూ ఉంటుంది. మాకు కూడా ఈ దత్తత ఇష్టం లేదు, కానీ బలవంతంగా ఒప్పుకోక తప్పట్లేదు. ఈ దత్తతను అటర్ ఫ్లాప్ అయ్యేలా చేస్తానని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఏం చేస్తావు బంగారం అని కృష్ణబాబు అడుగుతుంటాడు. ఇక నిహారిక ఏదో ప్లాన్ని కృష్ణబాబుకి చెప్తూ ఉంటుంది. ఓకే బంగారం, నువ్వు చెప్పినట్టు చేస్తే సినిమా హట్టా పట్టా అన్నది తెలుస్తుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. వేదవతి వాళ్ళు గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. మాకు అవని శ్రీకర్ వాళ్ళు అక్షయ్ను దత్తత తీసుకోవడం అసలు ఇష్టం లేదు, బలవంతంగా మీరే తీసుకొచ్చారని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. బలవంతంగా అంటే తాళు కట్టి తీసుకొచ్చారా ఏంటి అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇల్లరికం, నువ్వు ఈ మధ్య చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే వేదవతి వాళ్ళు కూడా మాకు కూడా ఈ దత్తత ఇష్టం లేదు, అవని శేఖర్ వాళ్ళు అంత పెద్ద నిర్ణయం తీసుకున్న తర్వాత ఏం చేస్తాం అని చెప్పి అంటూ ఉంటారు. ఊరందరి ముందు మన ఇంట్లో గొడవలు బయట పెట్టుకున్నట్టు అవుతుంది కదా, అందుకని తప్పక గుడికి వచ్చామని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఏదేమైనా ఇంట్లో ఈ మధ్య పరిస్థితులు మారిపోయాయిలే. అసలు అక్షయ నాన్న కడుపు నొప్పి వచ్చినప్పుడు మందు తయారు చేసి ఇచ్చినప్పటి నుంచి అక్షయపై ప్రేమ ఏర్లై పారుతుంది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అదే శౌర్య ఉండుంటే కనుక ఇంకేదైనా చేసి నాన్నకు అసలు కడుపు నొప్పి రాకుండా చేసేది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. శౌర్య ఏదైనా మందు తయారు చేసిస్తే చూడటానికి మన ముందు మామయ్య గారు ఉండేవాళ్ళు కాదు అని పెద్దరాజు అంటూ ఉంటాడు. నోటికి ఏ మాట వస్తే ఆ మాట మాట్లాడతావయ్యా, కాసేపు నోరు మూసుకుని ఉండు అని వసంత అంటూ ఉంటుంది. ఏదైనా మాట్లాడితేలే పెద్దరాజు గారు, అసలే అక్షయ్ను అమ్మోరు తల్లి అమ్మోరు తల్లి అంటారు కదా అని నిహారిక అంటూ ఉంటుంది. అమ్మోరు తల్లి వల్లే నాకు కళ్ళు వచ్చాయి అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. ఏంటి అని కృష్ణబాబు అంటూ ఉంటే అమ్మోరు తల్లి గురించి చెప్పాల్సింది చాలా ఉంది, సమయం వచ్చినప్పుడు చెప్తాలే అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. ఈ గొడవలన్నీ ఆపడానికి అవని శ్రీకర్లు త్వరగా వస్తే బాగుందని చెప్పి వసంత అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అవని శ్రీకర్లు వస్తారు.
ఇక అవని శ్రీకర్ కారు దిగి అక్షయ్ను తీసుకుని వస్తూ ఉంటారు. ఇక అది చూసి కుటుంబ సభ్యులంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అమ్మ అవని, లోపల పంతులు గారు అన్నీ కూడా సిద్ధం చేశారు. మీరు అక్షయ్ని తీసుకుని వస్తూ ఉంటే మీ కన్న కూతుర్ని తీసుకుని వచ్చినట్టుంది అని పెద్దరాజు అంటూ ఉంటాడు. కన్న కూతురే కదా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. కన్న కూతురేంటి అని పెద్దరాజు అడుగుతుంటాడు. అది బాబా అది అని కృష్ణబాబు అంటూ ఉంటే, అదేనండి దత్తత తీసుకున్న తర్వాత కన్న కూతురే అవుతుంది కదా, ఆ ఉద్దేశంతో అన్నాడు అని నిహారిక కవర్ చేస్తూ ఉంటుంది. మీ భార్యాభర్తలు ఇద్దరు ఏ ఉద్దేశంతో అంటారో ఎవరికి అర్థం కాదు అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. నిహారిక మీకు దత్తత ఇష్టం లేకపోయినా వచ్చినందుకు thanks అని అవని చెప్తూ ఉంటుంది. కుటుంబ పెద్దలకు మేము కట్టుబడి ఉంటాము అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. సరే పదండి లోపలికి వెళ్దామని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇక నిహారిక కూడా వెళ్తూ ఉంటే, నిహారిక ఆగు, దీన్ని అటర్ ఫ్లాప్ చేయడానికి ఏదో ప్లాన్ చేశాను, టిక్కు టిక్కుమని పేరెంటానికి వచ్చినట్టు వస్తున్నావేంటి అని కృష్ణబాబు అడుగుతుంటాడు. నిహా ఏదైనా ప్లాన్ చేసిందంటే పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. నా గురించి మొత్తం తెలిసిన నువ్వు ఎలా ఆలోచిస్తే శౌర్య మాత్రం చూడు ఎంత బాగా ఆలోచించిందో అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవును ఏం ప్లాన్ చేసావు అని కృష్ణబాబు అడుగుతుంటాడు. ఇక నిహారిక ఏదో పౌడర్ తీసి కృష్ణకు చూపిస్తుంది. ఏంటిది అని చెప్పి కృష్ణబాబు అడుగుతుంటాడు. ఏముంది, ఈ పౌడర్ యాసిడ్ లాంటిది. దత్తత స్వీకరణప్పుడు పంతులు గారు అవని శ్రీకర్ చేతిలో నీళ్లు పాలు పోస్తూ ఉంటారు కదా, ఆ నీళ్లు పాలల్లో కలిపామనుకో ఇది తాగిన అవని శ్రీకర్లు మంట మంట అంటారు. మనం దాంతో రెచ్చిపోదాము, ఇది అపశకునం అని చెప్దాము, అత్తయ్య గారు వాళ్ళు కూడా ఈ దత్తత ఇష్టం లేదు కాబట్టి మనకు వంత పాడతారు అని నిహారిక చెప్తూ ఉంటే, నువ్వు సూపర్ బంగారం అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. సరే పద లోపలికి వెళ్దామని నిహారిక కృష్ణబాబు లోపలికి వెళ్తారు. మాతో వచ్చినట్టే వచ్చి మాయమైపోయారేంటి అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. అమ్మవారికి దండం పెట్టుకుని వచ్చాంలే అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఏంటి ఈ దత్తత ఆగిపోవాలనా అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. ఎవరు ఈ దత్తత ఆగిపోవాలనుకున్నా కుదరదులేండి అన్నయ్య, ఎందుకంటే ఈ దత్తత స్వీకరణ అమ్మవారి సమక్షంలో అమ్మవారి సాక్షిగా జరుగుతుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.